ఓటింగ్లో అయితే ఈరోజు భారీ మార్పులు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే బాటంలో ఉన్నటువంటి నలుగురిలో కూడా ఎవరి సత్తా వాళ్ళు చాటుతున్నారు. ఆ కారణంగా ఆ నలుగురిలో మాత్రం భారీ మార్పులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే అసలు ఊహించలేదు ఇలా జరుగుతుందా అని అనుకోలే, కానీ చేంజెస్ వస్తున్నాయి. ఈ అసలు ఈ వారం ఏ రోజు ఎలా ఉంటుంది అని చెప్పలేని పరిస్థితి అయితే ఏర్పడుతుంది బాటంలో ఉన్న నలుగురిలో. ఇక టాప్లో ఉన్న ఇద్దరు గౌతమ్ అండ్ నిఖిల్, ఇక వాళ్ళిద్దరు టాప్ ఫైవ్ పోవడం కన్ఫామ్. ఈ వీక్ విన్నర్ అయ్యేది ఈ వారం, మళ్ళీ మొత్తం మీద అనుకున్నారు ఈ వారం విన్నర్ అయితే ఖచ్చితంగా నిఖిలే. నిఖిల్కి thirty three thirty four percentage voting జరుగుతుంది. ఇక నిఖిల్ టాప్లో ఉంటాడు. ఈ వారం విన్నర్. నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా మార్పులు వస్తాయి, అది కూడా ఎందుకు వస్తాయో కూడా చెప్తా. ఈ వారం విన్నర్ అయితే నిఖిల్ కన్ఫర్మ్. సెకండ్ ప్లేస్లో థర్టీ ఫోర్ పర్సెంట్ పర్సంటేజ్ తోటి నిఖిల్ వెళ్తున్నాడు, థర్టీ వన్ పర్సెంటేజ్ తోటి గౌతమ్ వెళ్తున్నాడు. కాబట్టి ఇక వాళ్ళిద్దరిలో మార్పులు లేవు. మిగతా నలుగురిలో మాత్రం మార్పులు రావేమో అనుకున్నాం, కానీ మార్పులు ఖచ్చితంగా వస్తున్నాయి. ప్రతి ప్రతిరోజు వీళ్ళ నలుగురిలో అయితే మార్పులు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఇది అసలు ఏంటి, ఎందుకు వస్తున్నాయి మార్పులు అనేది చూసే ముందు, వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి. లైక్ చేస్తేనే వీడియో కొంచెం బూస్టింగ్గా ముందుకు వెళ్తుంది, మాకు కూడా కొంచెం బూస్టింగ్గా అనిపిస్తుంది. ఇక ఎందుకు ఈ బాటం నలుగురిలో ఎక్కువగా మార్పులు వస్తున్నాయి అంటే అందరూ కూడా కసిగా గేమ్స్ ఆడుతున్నారు, చాలా జాగ్రత్తగా ఉంటున్నారు, నేలుకని జాగ్రత్తగా యూజ్ చేస్తున్నారు. అవసరమైతేనే ఇన్వాల్వ్ అవుదాం, లేదంటే మూసుకొని కూర్చుందాం. ఎందుకు వచ్చిన గొడవ, ఇక్కడ దాకా వచ్చినాం, ఇంకొక ఒక్క మూడు రోజులు కనుక జాగ్రత్తగా ఉంటే టాప్ ఫైవ్లో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. మనల్ని అభిమానించిన వాళ్ళు ఇంత దూరం తీసుకొచ్చిర్రు, వాళ్ళ కోసం ఇంకోస్త జాగ్రత్తగా ఉందాం అనే విధంగా ముందుకు సాగుతుంది. ఇంకొకటి విషయం చూస్తే, మీరు నిన్న గనక లైవ్ మొత్తం గనక అబ్జర్వ్ చేసినట్లయితే నిఖిల్ ఆల్మోస్ట్ లైవ్ మనకి పద్నాలుగు గంటలు వచ్చిందంటే పది గంటలు మౌనవ్రతం పాటించాడు నిఖిల్. అంత సైలెంట్గా ఉన్నాడు, ఒక్క మాట కూడా మాట్లాడలే. మీరు అబ్జర్వ్ చేస్తే అదే మరి ఏమో తెలియదు, అతను మాట్లాడిన సందర్భంలో గౌతమ్కి నిఖిల్కి వాళ్ళ మధ్య మొన్న జరిగినటువంటి ఆ మాటల దాడి ఉందిగా, ఇద్దరిని ఒకరొకరు అనుకున్నారుగా, ఇద్దరు కూడా ఈ ఒకరికొకరు సారీ చెప్పుకున్నారు, ఆలింగనం చేసుకున్నారు, హగ్ చేసుకున్నారు, ఆ రకంగా క్లియర్ చేసుకున్నారు. అది కూడా వద్దు, ఇది కూడా ఎందుకు, ఎట్లా వెళ్తుందో ఏమో బయట అనేది నిఖిల్ ఫుల్గా ఆలోచిస్తున్నాడు. ఆల్మోస్ట్ నిన్న మాట్లాడలే ఎవరితోటి కూడా. గౌతమ్ నార్మల్గానే ఉన్నాడు ఎప్పట్లానే, కానీ అంటే గౌతమ్ జనరల్గా ఎక్కువగా ఎవరితో ఉన్నాడు అదేవిధంగా తను కొనసాగుతుండు. కానీ నిఖిల్ని కనుక మీరు అబ్జర్వ్ చేస్తే నిన్న ఆల్మోస్ట్ సైలెంట్ అయిపోయిండు. మీరు చూసే వాళ్ళకి అనిపిస్తుంది ఏంట్రా ఇంత సైలెంట్ అయిపోయిండు అని కూడా మీరు అనుకుంటారు.
అంటే జాగ్రత్త, ఏమో మనం ఏదో మాట్లాడుతుంటాం, ఇప్పుడు ఒక ఇద్దరు వస్తారు, ఉన్నదే తక్కువ మంది వస్తారు, వాళ్ళ ఒపీనియన్ ఏదో చెప్తుంటారు, అది మనం వింటాం, విని ఏదో ఒక ఒపీనియన్ ఇవ్వాలి, ఇచ్చేటప్పుడు ఎవరినో ఒకరు హర్ట్ చేసే విధంగా మాట్లాడాల్సి వస్తుంది. ఒకవేళ వాళ్ళు చెప్పేది కూడా వేరే వాళ్ళ మీద ఏదో చెప్తుంటారు, అరే నువ్వు ఇని కూడా ఎందుకు ఆన్సర్ ఇవ్వట్లేవు అనేది కూడా ఆన్సరబుల్ అవుతుంది బయటికి. ఆ రకంగా కూడా నిఖిల్ చాలా జాగ్రత్తగా ఎందుకు జరిగిందంటే నిన్న నబీల్ రోహిణి అండ్ అవినాష్ గురించి ఆ బ్లాక్ టికెట్ కంటెండర్షిప్ గురించి తేజకి ఇచ్చిన విషయంలో ఒకటే పదే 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 చెప్పిండు. అటు విష్ణుప్రియకి చెప్తుండు పోయి, ఇటు వచ్చి నిఖిల్కి చెప్తుండు. ఈ రకంగా చెప్పినప్పుడు నబీల్ అదంతా చెప్పినప్పుడు కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు నిఖిల్. సైలెంట్, ఏం చెప్పాలి, ఏం చెప్పలేదు, ఏం చెప్తే ఏందో, ఎందుకు వచ్చింది, సైలెంట్గా ఉందామని అయితే ఉండు ఆ రకంగా. కానీ నిన్న నైట్ అర్ధరాత్రి గుసగుస చూస్తే గుసగుసలు చూస్తే అందరూ కూడా ఆల్మోస్ట్ ఏంది నిఖిల్ సైలెంట్గా ఉంటుండు, ఎందుకు అసలు ఒక్కసారికి ఇంత సైలెంట్ అయిపోయింది నిఖిల్ అనే విధంగా ఎవరికైనా అనిపిస్తుంది. మామూలుగా ఉండేటోడు కదా, ఏంటి ఒక్కసారికి ఇంత సైలెంట్ అయిపోయినాడు. నబీల్ నిన్న మధ్యాహ్నం చూస్తే ఈ కొంచెం అవినాష్, రోహిణి, నబీల్, ప్రేరణ వీళ్ళ మధ్య జరిగిన ఉంది కదా మాటల యుద్ధం, అది అయిపోయిన తర్వాత చూస్తే నబీల్ వచ్చి నిఖిల్ వచ్చేసి బెడ్ మీద ఒక గంట సేపు పడుకుండు. పడుకుంటే అంటే జస్ట్ అట్లా పడుకొని మామూలుగానే కళ్ళు మూసుకొని అట్లా ఉండు. నబీల్ పక్కన కూర్చొని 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 మాట్లాడతాడు మాట్లాడతాడు చూసి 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 వెళ్ళిపోయాడు నబీల్. అంటే ఆ రేంజ్ ఒక్క మాట కూడా మాట్లాడలే, జాగ్రత్తగా ఉంటారు, దాంట్లో తప్పేం లేదు. ఇప్పుడు వస్తాడు నబీల్ కాకపోతే ఎవరో ఒకరు, గౌతమే వస్తాడు. గౌతమ్ వచ్చేసి రోహిణి ఇది అది ఇది అని ఏదో చెప్తాడు, వినాలి, దానికి సంబంధించి ఏదైనా మనం చెప్పాలి. చెప్పకపోతే ఏ సేఫ్గా ఏం ఆడుతుండు, ఏం మాట్లాడతలేడు, రెస్పాండ్ అవుతలేడు, అసలు కరెక్ట్ అయితే కరెక్ట్ అని చెప్పాలి, రాంగ్ అయితే రాంగ్ అని చెప్పాలి కదా అంటారు. ఇది వాస్తవం. చాలా జాగ్రత్తగా వెళ్తున్నాడు. ఇదే ప్యాటర్న్ మిగతా వాళ్ళు పాటిస్తున్నారు. దీనితో పాటు టాస్కులు వస్తే మనం అసలు ఇచ్చి పడేయాలి, ఇక అంతే, అస్సలు ఏ మాత్రం తగ్గొద్దు. ఈ వీక్ మనం కరెక్ట్గా చేయగలిగితే ఏదైనా మార్పులు చేసుకోవచ్చు అని బాటంలో ఇద్దరు అయితే విపరీతంగా కృషి చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి మనం అనుకుంటున్నటువంటి బాటంలో ఉన్నది నబీల్, విష్ణుప్రియ. వీళ్ళ ఇద్దరు ఎంత ఇవ్వాలి, అవకాశం దొరికితే ఎంత ఇవ్వాలనో అంత ఇవ్వడానికి సిద్ధమయ్యారు, ఆ రేంజ్లో దూసుకెళ్తున్నారు. ఇవాళ గనక మీరు చూసినట్లయితే టాస్కులు మూడు టాస్కులు జరిగితే రెండు టాస్కుల్లో నబీల్ గెలుచుకున్నాడు. రెండు టాస్కులు నబీల్ గెలుచుకొని ఓట్ అప్పీల్కి సెలెక్ట్ అయ్యాడు. ఓట్ అప్పీల్ కూడా త్రీ మినిట్స్ వీడియో క్లిప్ ఉంది కదా, అది నబీల్ కూడా రాబోతుంది. సెకండ్ టైం ఇన్ఫినిటీ రూమ్లో కూడా అడుగుపెట్టి, ఇన్ఫినిటీ రూమ్ నుంచే కదా అడిగేది. ఆ రకంగా అయితే నబీల్ రెండు టాస్కులు తన కృషి మొత్తం, తన ఎఫర్ట్స్ మొత్తం ఉపయోగించి ఈ రెండు టాస్కుల్లో గెలుచుకున్నాడు. ఈ సందర్భంగా ప్రేరణకి నబీల్కి కొంత అయితే మాటల యుద్ధం జరిగింది అన్నారు. కానీ మరి అది ఏ ఏ పరంగా జరిగింది, ఎక్కడ జరిగింది అనేది కూడా చూద్దాం నెక్స్ట్ లైవ్ స్టార్ట్ అయిన తర్వాత. అదేవిధంగా విష్ణుప్రియ కూడా ఈరోజు ఒక టాస్క్ గెలుచుకుంది. విష్ణుప్రియ కూడా గెలుచుకుంది. నిన్న సాక్రిఫైస్ చేసింది. ఒక విధంగా చెప్పాలంటే రోహిణికి విష్ణుకి బయట వాళ్ళు కలిసి ఉన్నారేమోలే కానీ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య దూరం అనేది పెరిగింది. పచ్చి గడ్డేస్తే కూడా బగ్గుమని మండే పరిస్థితి ఉండే రోహిణికి అండ్ విష్ణుప్రియకి. కానీ నిన్న విష్ణుప్రియ చొరవ తీసుకుంది, అదేవిధంగా రోహిణి కూడా ఆమె కూడా యాక్సెప్ట్ చేస్తూ ఇద్దరు కలిసిపోయి ముందుకు సాగారు. ఒక పేరుగా గేమ్ ఆడడం జరిగింది. ఒక టాస్క్లో ఓకే సెకండ్ ప్లేస్లో వచ్చారు, తర్వాతకి నెక్స్ట్ లెవెల్కి అవకాశం ఇచ్చుండే బిగ్ బాస్. ఆ టైంన ఇద్దరు డిస్కస్ చేసుకొని విష్ణుప్రియ కూడా రోహిణి నువ్వు ఫస్ట్ టైం నామినేషన్స్లోకి వస్తున్నావు కాబట్టి నీకు ఎక్కువ అవసరం ఉంటుంది, నువ్వు తీసుకోలే పర్వాలేదని అయితే చెప్పడం జరుగుతుంది. ఆ రకంగా కూడా విష్ణు తను సాక్రిఫైస్ చేసుకుంది. తను కూడా డేంజర్లో ఉన్నట్టే, కానీ ఎందుకంటే మొన్న లాస్ట్ వీకే కదా డేంజర్ దాకా వెళ్ళి వచ్చింది, అయినా సరే రోహిణికి ఇద్దామని చెప్పేసి రోహిణికి ఇవ్వడం జరిగింది. ఆ రకంగా విష్ణుప్రియ పర్లేదు బెటర్గా ఆలోచిస్తుంది, ముందుకు వెళ్తుంది, సాక్రిఫైస్ కూడా చేసింది. తను డేంజర్లో ఉండి కూడా వేరే వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. ఇది కూడా తన జెన్యున్ని తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ రోజు టాస్క్ కూడా ఒకటి గెలవడం జరిగింది విష్ణుప్రియ. అంటే తను ఎంత ఎఫర్ట్స్ ఇవ్వాలో అంతవరకు ఇచ్చింది. అది కూడా ఫిజికల్ టాస్క్ అంట, దాంట్లో విష్ణుప్రియ పోరాడి గెలవడం నిజంగా మంచిదే కదా. ఆ రకంగా తను ఎఫర్ట్ ఇదే కనుక ఒక్క రెండు వారాల నుంచి గనక విష్ణుప్రియ రంగంలోకి దిగినట్టయితేనా వేరే లెవెల్ ఉండేది. ఇవాళ ఓటింగ్ పర్సంటేజ్ అది ఇది అనుకోవడానికి ఉండకపోయేది. సరే ఎనీవే ఇప్పుడు మొదలెట్టింది మొత్తానికైతే తను కొంచెం ఫోకస్డ్గా గేమ్ మీదకి వస్తుంది. చూద్దాం ఇంకా ఏం జరుగుతుందో. ఇంకా ఈ రోజు బుధవారం, గురువారం, శుక్రవారం ఈ మూడు రోజుల్లో ఏమైనా జరగవచ్చు. ఈ బాటమ్ ఫోర్ మెంబర్స్లోనైతే ఖచ్చితంగా డిఫరెన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు బాటంలో ఉన్నటువంటి నబీల్ ఇవాళ రెండు టాస్కులు కూడా గెలుచుకొని తను ఓటు అప్పీల్ కూడా చేసుకుంటున్నాడు కాబట్టి నైట్ నుంచి ఆ ఓటు అప్పీల్ చూసిన వాళ్ళు కూడా ఎక్కువ మంది, ప్లస్ ఆల్రెడీ మనకి ప్రోమోలు కూడా రావచ్చు, లేదంటే సార్ థర్డ్ ప్రోమోలు అయినా వస్తుంది ఖచ్చితంగా. నబీల్ గెలుచుకున్నాడు, వీడియో క్లిప్ వస్తుంది అనేసి ఆ పాజిటివ్ వైపు అనేది ఖచ్చితంగా నబీల్కి వర్కౌట్ అవుతుంది అని అయితే నేను అనుకుంటున్నా. దాని ప్రకారం నబీల్కి కొంత ఓటింగ్ పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా మిగతా వాళ్ళది పెరగదని కాదు, మిగతా వాళ్ళు కూడా టైట్గా అందరి టైట్గానే ఉంది పరిస్థితి. నబీల్ ఎఫర్ట్స్ పెట్టుకున్నాడు, ఈసారి గేమ్స్ గెలుచుకున్నాడు, ముందుకు వెళ్తున్నాడు. అంతకు మించి విష్ణుప్రియ కూడా, అంటే విష్ణుప్రియ కూడా పెడుతుంది, ఆమె కూడా ఒక టాస్క్ గెలిచింది, ఆమె కూడా ముందుకు వెళ్ళాలని ఆమె ప్రయత్నిస్తుంది. రోహిణి ప్రయత్నిస్తుంది. రోహిణికి ఆల్మోస్ట్ సగం ఇండస్ట్రీ సపోర్ట్ చేసి ఆమెని గేమ్స్ ఆడింది, ఎంటర్టైన్మెంట్ చేసింది, ఈ రేంజ్లో చేసింది. అసలు ఆమె ఫస్ట్ టైం నామినేషన్స్లోకి వచ్చింది కాబట్టి మనం ఆమెకు సపోర్ట్ ఇవ్వాలి అనే విధంగా కూడా చాలా మంది కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఆ కారణంగా కూడా రోహిణికి కొంత ఓటింగ్ అయితే పెరుగుతుంది. ప్రేరణకి ప్రేరణ సీరియల్ సీరియల్ ఆడియన్స్ బీభత్స వాళ్ళు కనెక్ట్ అయి ఉన్నారు. ఇక ప్రేరణకి ఇలా అతుక్కొని పోయి ఉన్నారు, అడుగు కూడా బయటపెట్టట్లే. నిన్న ప్రేరణ గెలుచుకున్న విధానం కూడా గెలుచుకుంది, నిన్న వీడియో క్లిప్ కూడా బయటికి రావడం జరిగింది. అది కూడా ప్రేరణకి చాలా వరకు ప్లస్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఎంత ప్లస్ అయినా ఎంత మైనస్ అయినా ఈ బాటంలో ఉన్న నలుగురు కంప్లీట్గా లెవెన్ టెన్ నైన్ ఈ మధ్యలోనే ఈ మధ్యలోనే ఎయిట్ సెవెన్ ఇలా అటు ఇటు ఫ్లక్చువేట్ అవుతూ ఇక్కడే తిరుగుతున్నారు. కాబట్టి ఏ రోజు ఎప్పుడైనా ఒక్కసారిగా ఎవరికైనా ఎలివేషన్ వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళకి ఒక్కసారిగా ఇట్లా జుమ్మని పైకి లేచిపోతుంది. కాబట్టి మిగతా వాళ్ళు వెనక్కి తగ్గుతారు. ఉన్నదే ఆరుగురు, అంటే నామినేషన్స్లో ఉన్నది ఆరుగురు, ఆరుగురులో ఇద్దరు వాళ్ళు అసలు అందరంత దూరంలో ఉన్నారు ఓటింగ్ పర్సంటేజ్లో చూస్తే. కాబట్టి వాళ్ళు ఉన్నది ఈ నలుగురు, ఈ నలుగురులో అక్కడక్కడే ఉన్నది రెండు మూడు పర్సెంటేజ్ మధ్యలోనే ఆ నలుగురు ఉన్నారు. కాబట్టి ఎప్పుడైనా చేంజెస్ రావచ్చు. నాకు నిన్నటి వరకు ఇవాళ మార్నింగ్ వరకు గనక చూసినట్లయితే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ వరకు చూసుకుని ఒకసారి చెక్ చేసుకుంటే ఇక ఏమోలే అలానే కొనసాగుతుందిగా, పెద్దగా తేడాలు రాకపోవచ్చేమో, మేబీ వస్తే బాటంలో ఉన్నటువంటి ఒక ఇద్దరిలో వస్తుందేమో అనుకున్నా. కానీ లేదు, ఆడ మొత్తం మారిపోతుంది, సీన్ మొత్తం మారుతుంది. ఎందుకంటే అందరు కూడా గట్టిగానే కృషి చేస్తున్నారు. బయట ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించిన పిఆర్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, తప్పేం లేదు అలా చేసుకోవడంలో. ఎవరికి వాళ్ళు గెలిపించుకోవాలని ప్రయత్నిస్తారు, దాంట్లో రాంగ్ ఏం లేదు. చూసేది కంప్లీట్గా చూసి ఓటేయాలనుకునేది, మిస్డ్ కాల్ ఇవ్వాలనుకునేది ఆడియన్సే కాబట్టి వాళ్ళు జెన్యున్గా చూసి ఎవరో చెప్పారనేది కాకుండా గేమ్ ఎలా ఆడుతున్నారు, అసలు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఏంటి అని చూసి ఓటేస్తే బాగుంటుంది. ఇప్పుడు అన్న చెప్పినానో, తమ్ముడు చెప్పినానో, ఇంకొకరు చెప్పినానో, ఇంకొకరు చెప్పినానో వే వేస్తే కొంచెం జెన్యున్గా ఉన్న వాళ్ళకి అన్యాయం జరుగుతుందని అయితే నేను అనుకుంటున్నాను. మీరు కరెక్ట్గా ఏ ఎపిసోడ్ కాకపోతే ఎట్లా ఏ ఎపిసోడో లేదో లైవ్ ఏదో చూసి మీరు నిర్ణయం తీసుకొని వీళ్ళు కరెక్ట్గా ఉన్నారా వీళ్ళు అనేది ఆ రకంగా చూసి జెన్యున్గా ఓట్లైనా చేస్తేనే మంచిది అనేది నేను అనుకుంటున్నా. కానీ మరి ఇక ఏం చేస్తాం, కొన్ని కొన్ని తప్పదు, అట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు చూడరు, అసలు ఏ ఎపిసోడ్ చూడరు, ఏది చూడరు. కానీ మిగతా వాళ్ళు వాళ్ళ ఫోన్లు తీసుకొని ఓట్లు వేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇంకా మనం ఏం చేయలేం, ఆ విషయం ఎక్కడైనా జరుగుతుంది. దాన్ని అరి అరికట్టాలంటే మరి ఎట్లా అరికడతాడు, దాన్ని ఆపాలంటే మేబీ ఈసారి బిగ్ బాస్ వాళ్ళ టీం వాళ్ళు అది చాలా పెద్ద కష్టమేమో నాకు తెలిసి. ఖచ్చితంగా ఎవరైతే ఏ ఎపిసోడ్ చూస్తారో వాళ్ళకే ఓటేసే వంటి నీకు ఆడ ఉంది కదా, ఇప్పుడు డిస్నీ ప్లస్ హాట్ స్టార్ ఉంది, దాంట్లో మనం ఏ ఎపిసోడ్ చూస్తాం. ఏ ఎపిసోడ్ చూసి నువ్వు కనీసం ఇప్పుడు ఏ ఎపిసోడ్ ఎంత ఒక fifty minutes, fifty four minutes, forty six minutes ఇలా ఉంటుంది కదా. ఆ టైం వాళ్ళ ఎపిసోడ్ మొత్తం చూసినట్టు అక్కడ రికార్డ్ అయితే అది వాళ్ళకి ఖచ్చితంగా వెళ్తుంది, ఆ డ్యూరేషన్ వెళ్తుంది. ఈ క్యాన్ ఇతను ఇంత చూశాడు అనేది ఆడ మొత్తం లెక్కలు వెళ్తాయి. అలా వెళ్ళిపోయిన వాళ్ళకే ఆడ మన తర్వాత ఓటు అని నొక్కగానే మనకి వస్తాయి కదా, అందరి ఫోటోస్ ఏవేవి నామినేషన్ ఉన్నారో అక్కడ. ఇంకేమోలే ఇదంతా నేనేదో చెప్తున్నా అంటే అలా ఉంటే జెన్యున్గా వాళ్ళు గేమ్ చూసిరు కాబట్టి వాళ్ళకి అర్థమవుతుంది, దాని ప్రకారం ఎవరు మంచిగా ఆడుతున్నారు ఎవరు మంచిగా ఆడట్లే ఆడట్లేదు అని చూసి ఓటేస్తారు అనేది నా అభిప్రాయం. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు చాలామంది చూడరు, అయినా సరే వేరే వాళ్ళు ఏ నేను మామూలుగా వేసుకుంటా అని చెప్పేసి పోయి ఒక పది ఫోన్లు వాళ్ళ వాళ్ళు ఆడుకొని టక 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 కొడుతున్నారు. వాళ్ళు జెన్యున్ కాదు అనేది ఆ ఓట్లు వచ్చే వాళ్ళ వాళ్ళకి తెలియదు. ఇక్కడ ఎవరైతే నా ఓడు అనుకుంటున్నారో వాళ్ళు వేసేసుకుంటున్నారు. ఆ రకంగా కూడా జెన్యున్ క్యాండిడేట్స్కి అయితే అన్యాయం జరుగుతుంది అని అయితే నాకు అనిపించింది. మేబీ ఇట్లాంటి సాఫ్ట్వేర్ అట్లాంటిది ఏదైనా ఉంటే బెటర్గా ఉండు అని అనిపించింది. కానీ అట్లాంటివి జరుగుతాయి అసలు, చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తానికైతే మీ అభిమాన కంటెస్టెంట్లకైతే ఈ బాటంలో ఉన్న నలుగురులో అయితే విపరీతమైన చేంజెస్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే నేను మార్నింగ్ ఐదు గంటలకు చూసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఇంతకుముందు నైన్ ఓ క్లాక్ కనుక ఒకసారి చెక్ చేద్దాము అసలు ఎట్లా చేంజ్, జనరల్గా చూస్తుంటా అప్పుడు మూడు గంటలకు ఒకసారి చెక్ చేస్తా, చూస్తే ఆడ కొంచెం అరే ఏందిరా ఈ కాసేపట్లో ఇంత చేంజ్ వచ్చింది అని చెక్ చేస్తే ఏందని కథ, ఏంది కథ ఏంటంటే నబీల్ వచ్చేసి రెండు టాస్కులు గెలుచుకున్నాడు అనేది బయటికి వచ్చేసింది. అది గెలుచుకున్నాడు, ఓటు అప్పీలు ఇస్తున్నాడు అనేది అదొకటి నడుస్తుంది. దాని కారణంగా కూడా కొంత నబీల్కి ఓటింగ్ జరుగుతుంది. విష్ణుప్రియ కూడా ఒక టాస్క్ గెలుచుకున్నది ఆమె అన్నట్టుగా జరుగుతుంది. ఎందుకంటే మొత్తం మీద నబీల్ రెండు, విష్ణుప్రియ ఒకటి అంటున్నారు, మూడు గెలుచుకుంది అంటున్నారు. మరి చూడాలి అది ఆ రకంగా గెలిచింది అనేది బయటికి బజ్ వచ్చింది కాబట్టి దీనికి సంబంధించి కొంత ఓటింగ్ అయితే పెరుగుతుంది వాళ్ళది. మిగతా వాళ్ళది పెరగట్లేదని కాదు, వాళ్ళది కూడా ఉంది, కానీ ఎవరికి వాళ్ళది పెంచుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎప్పుడు ఏ టైంలోనైనా ఏం జరుగుతుందో ఓటింగ్లో మొత్తానికైతే చేంజెస్ భారీగా వస్తున్నాయి. కాబట్టి మీరు ఫోకస్డ్గా ఉండి మీకు సంబంధించిన కంటెస్టెంట్ టాప్ ఫైవ్లో అడుగు పెట్టాలంటే ఖచ్చితంగా మీరు ఓట్లు వేయించుకోవాల్సిందే. ఇక్కడ మెయిన్ ఏమైందంటే అవినాష్ పోయి లోపల కూర్చుండు, ఆల్రెడీ టాప్ ఫైవ్లో కూర్చుండు. ఇప్పుడు నిఖిల్, గౌతమ్ వీళ్ళు టాప్ ఫైవ్లో ఉన్నారు ఖచ్చితంగా. ఉన్నది నలుగురు బయట ఉన్నారు. ఈ నలుగురులో ఇద్దరికే టాప్ ఫైవ్ పోయే అవకాశం ఉంది. కాబట్టి ఇంత టఫ్ నడుస్తుంది. మా వాడిని పంపించుకోవాలంటే మా మాకు సంబంధించిన అమ్మాయిని పంపించుకోవాలనేది బాగా నడుస్తుంది. దాని కారణంగా ఈ రకమైన ఓటింగ్ అయితే జరుగుతుంది. మీరు అలర్ట్గా ఉండి ఓట్స్ వేయండి. జెన్యున్గా ఉన్న పర్సన్స్ని అయితే గెలిపిస్తే మంచిది అనేది నా అభిప్రాయం. న్యూట్రల్ ఆడియన్స్కి చెప్తున్నాను నేను. న్యూట్రల్ ఆడియన్స్ మీరు చూస్తున్నారు, మీరు చూసిన దాని ప్రకారం ఎవరు జెన్యున్గా ఉంటున్నారు అనేది చూసి ఓట్లు వేస్తే కొంచెం జెన్యున్ పర్సన్స్కి న్యాయం జరుగుతుందని అనుకుంటున్నా. Thank you friends. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.